కాకపోతే దీన్ని ఇక్కడ మళ్ళీ బ్లాక్ ని కొండను ఒకళ్ళు ఇక్కడే కాటేసి ఆ ప్రాసెస్ అంతా జరగొద్దుడ గోడౌన్లో జరుగుతూ జరుగుతుంది ఇల్లే గల జరగాలి ఇల్లే గల గోడలో జరుగుతుంది దీనికి ఎవరు బాధ్యులు అంటే ఇక్కడ బైర్లు కొంటున్నారా లేకపోతే ఇక్కడ గోడౌన్లో ఎంప్లాయిస్ ఇట్లాంటివి చెప్పుడో రా మాకేం తెలుసు ఇక్కడికి వచ్చి తీసుకురామంటున్నారు ఇక్కడికి వచ్చినాక కొండల్లో అది ప్రాబ్లం కొండల్లో అందంగా కట్టట్టు మళ్ళీ ఆగిపోయింది చెక్కులు మళ్ళీ వీళ్ళు ఇక్కడ కొట్టారు కొని కాటాడు అది పద్దెనిమిది వేల ఐదు రేట్ ఇచ్చినావు పద్దెనిమిది వేల ఐదు వందల రేట్ అయ్యారంటే మాకు ఇంటికి పోకుండా చెక్కు ఏదో ఒక రేట్ అయ్యి రెండు వేలు ఎత్తో మూడు వేలు ఎత్తో నాలుగు వేలు ఏతో ఐదు వేలు ఎత్తో ఎంత వేసినా చెక్కు బయటికి పోకుండా వన్ అర్థమైందా అయితే ఇరవై ఎత్తే రెండు రాసుకుంటుండ్రు పద్దెనిమిది ఎన్నిక పోమంట కనీసం బాడీగా ఎత్తుడి కూలి దింపుడు కూలి బాడకి రాట్లేదా ట్రక్కు యాభై వేలు తెత్తే ఏడు రూపాయలు ఇచ్చింది దింపుడు కూలి బాడ ఎంత అర్థం చేసుకో వాళ్ళు వేసిన వాళ్ళకి ఎంత అర్థం చేసుకో రెండు <us> చెట్లు